హలో హాయ్ అండి, నేను మీ Sudha Reddy. ఈరోజు నేను మీకు కార్తీక పౌర్ణమి రోజున ఇంట్లోనే పూజను ఏ విధంగా పూర్తి చేయాలో సింపుల్గా ఈ వీడియో అయితే మీకు నేను చూపించబోతున్నానండి. ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. ఇప్పటి వరకు ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా నేనైతే దీపదానం కోసం ప్రిపేర్ చేస్తున్నానండి. ఒక ప్లేట్లోకి బియ్యం తీసుకున్నాను, 2 తమలపాకులు తీసుకుని దానిపైన పెట్టేసి వీడియోలో చూపించిన విధంగా ఒక చిన్న దీపంతా తీసుకున్నాను. దానిపైన ఒక ఉసిరికాయ పెట్టాను. దానిపైన పువ్వొత్తి అంటాం కదా మనం, దాన్ని ఆయిల్లో డిప్ చేసి కానీ ఆవు నెయ్యిలో డిప్ చేసి కానీ మనకి ఏది వీలైతే దాంట్లో పెట్టేసి దానిపైన పెట్టుకోవాలి. పంతులు గారికి మనం వాయనం ఇవ్వడానికి కోసమని 2 తమలపాకులు, 2 అరటిపళ్ళు, 2 పోకలు, ఒక ఖర్జూర. మనకు ఎంత శక్తి కొలది మనకు ఎంత వీలైతే అంత అమౌంట్ కూడా పెట్టుకోవాలండి. 11 రూపాయల, 21 రూపాయ, 51 రూపాయ, 101, 501, అది మనకి ఎంత తోస్తే అంత అమౌంట్ అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలి. డబ్బులు పెట్టకుండా మాత్రం పంతులు గారికి అస్సలు దీపదానం చేయకూడదండి. మీకు ఎంత వీలైతే అంత ఖచ్చితంగా పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ 501 రూపాయి పెడుతున్నాను. ఇలా పువ్వులతో మొత్తం అలంకరించుకోవాలండి. ఈ విధంగా చేసుకున్న దాన్ని మనం గుడికి వెళ్ళి పంతులు గారికి దీపదానం చేయాల్సి ఉంటుంది. నేనైతే అరేంజ్మెంట్స్ అన్ని చేసుకున్నాను కదా, ఆ ప్లేట్ తీసుకెళ్ళి దేవుడి దగ్గర పూజలో అయితే పెడుతున్నాను. 365 ఒత్తులు వెలిగిస్తాం కదండి, కార్తీక పౌర్ణమికి స్పెషల్ కదా అది. సో నేను ఆ ఒత్తులు కూడా ఆవు నెయ్యితో ఆల్రెడీ డిప్ చేసి ఆ దీపంతలో పెట్టేసుకున్నాను. పూజ కోసం అని చెప్పి అటుకుల పాయసం చేశాను. పంచామృతం రెడీ చేసుకున్నానండి. పంచామృతం కూడా శివునికి అభిషేకం చేస్తాం కదా, సో అందుకని పంచామృతం కూడా రెడీ పెట్టుకున్నాను. నేనైతే పూజ మొదలు పెడుతున్నానండి. ముందుగా మనం కైవత్తితో దీపారాధన అయితే చేసుకోవాలి. దీపం కూడా తమలపాకు వేసి పెట్టుకోవాలండి, ఏ దీపం వెలిగించినా కూడా. సో నేనైతే ఆవు నెయ్యి దీపం, కామాక్షి దీపం రెండు పెట్టుకున్నాను. సో వాటిని వెలిగించడం కోసం అయితే కైవత్తిని వెలిగిస్తున్నానండి. కైవత్తితో ఆవు నెయ్యి దీపాన్ని అయితే ముందుగా వెలిగిస్తున్నాను. కామాక్షి దీపం కూడా వెలిగిస్తున్నాను. నేను కార్తీక పౌర్ణమి కాబట్టి ఎక్స్ట్రా దీపాలు కూడా పెట్టుకున్నానండి, వాటన్నిటిని కూడా వెలిగిస్తున్నాను.
ఇప్పుడు నేను చూపించే విధంగా, వీడియో చూపించిన విధంగా మీరు కానీ ఇంట్లో పూజ చేసుకున్నారంటే మీరు కోరుకున్న కోరికలు కానీ నెరవేరుతాయండి. అప్పుల బాధలున్నా, ఏ రకమైన టెన్షన్లు ఉన్నా, ఏ ఉన్నా కూడా అన్నీ తొలగిపోతాయి. శివయ్య బోలశంకరుడు కదండి, మనం ఏది అడిగినా కూడా కాదనకుండా నెరవేరుస్తాడు. అలాంటి శివయ్యకు మనం కార్తీక పౌర్ణమి రోజున చేసుకునే పూజ చాలా విశిష్టమైనదండి. నిజానికి శివయ్యకి అభిషేకమైన పూజ అయినా ఏదైనా చేయాలనేది విష్ణు యొక్క కోరిక. సో ఆ విష్ణు కోరిక మేరకే ఈ కార్తీక పౌర్ణమి రోజు శివయ్యకైతే పూజలు చేయడం జరుగుతుంది అందరూ. ఈ పూజ చేసేటప్పుడు విష్ణు సహస్రనామాలు పెట్టుకుని చేస్తే చాలా మంచిదండి. నేనైతే ఇప్పుడు శివయ్యకు అభిషేకం కోసం సిద్ధం చేస్తున్నాను. ఒక చిన్న ప్లేట్ తీసుకున్నాను, దాంట్లోకి స్ఫటికలింగాన్ని తీసుకున్నాను. దాన్ని అందులో పెట్టేసుకొని పంచామృతంతో 9 సార్లు అభిషేకం అయితే చేస్తున్నానండి. శివుడికి అభిషేకం అంటే చాలా ప్రీతి కదండి. సో ఇలా అభిషేకం చేసి మనం మనస్ఫూర్తిగా ఏది కోరుకున్నా ఖచ్చితంగా నెరవేరుస్తారండి శివుడు. మీకు వీలైతే తప్పకుండా చేయండి. ఇలా కార్తీక పౌర్ణమి రోజు ఈ విధంగా పూజ చేసుకొని ఉపవాసం ఉండి సాయంత్రం ఆ దీపదానం చేస్తే ఆ వచ్చే ఫలితం అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. సాయంత్రం గుడికి వెళ్ళి మనము ఈ 365 ఒత్తులు గుడిలో అయినా వెలిగించవచ్చు, ఇంట్లో అయినా వెలిగించుకోవచ్చు, తులసి కోట దగ్గరైనా వెలిగించుకోవచ్చు అండి. మనకు ఎలా వీలైతే అలా చేసుకోవచ్చు. దీపదానం మాత్రం గుడిలో పూజారికి మాత్రమే ఇవ్వాలండి. ఇప్పుడు ఆ శివలింగం అభిషేకం అయిపోయింది కదండి, దాన్ని నేను టిష్యూతో మొత్తం నీట్గా తుడుస్తున్నానండి. ఇప్పుడు శివయ్య పూజకు సిద్ధమైపోయాడండి. చూడండి, మొత్తం నీట్గా తుడిచేశాను. ఇలా ఒక తమలపాకు వేసుకొని శివయ్యను దాంట్లో పెట్టుకొని తనకెదురుగా నందిని పెట్టుకున్నానండి. ఇప్పుడు నేను పువ్వుల బొట్టు పెట్టేసి పువ్వులతో అలంకరించుకుంటున్నాను. అభిషేకం చేసినవి పక్కన పెట్టేసుకోవాలండి.
శివయ్యకు ఎలా చేసినా నచ్చుతుందండి పూజ. ఇవన్నీ పెట్టుకోవాలా, ఇవన్నీ చేస్తేనే అంటే కూడా అలా కూడా ఏముండదండి. మనకు తోచిన విధంగా మనకు మన శక్తి మేరకు ఎంత వీలైతే అంత పెట్టుకొని చేయొచ్చు. శివయ్య చాలా అంటే చాలా ఓర్పు గలవాడండి. ఎలాంటిదైనా కూడా తీసుకుంటాడు, సహిస్తాడు. అందుకని బాధపడాల్సిన పనేం లేదు. మన శక్తి కొలది పూజనైతే చేసుకోవాలండి. పువ్వులతో అర్చన అయితే చేస్తున్నాను. ఇప్పుడు మనము ఈ పూజలో ధూప్ స్టిక్ వెలిగించుకోవాలండి. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కమెంట్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దండి. మీకు ఈ వీడియో ఎలా నచ్చిందో ఏంటి అనేది కూడా ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా నాకు కమెంట్లో తెలియజేయండి. ఇప్పుడు నేను కొబ్బరికాయ అయితే కొట్టుకుంటున్నానండి. అటుకుల పాయసంతో పాటు కొబ్బరికాయ కూడా శివయ్యకు నైవేద్యంగా సమర్పిస్తున్నాను. తీర్థప్రసాదాలు దేవుడికైతే నైవేద్యం సమర్పించానండి. ఇప్పుడు మనం ఒత్తులు వెలిగించుకుందాము. ఈ 365 ఒత్తులను నెయ్యితో కానీ నూనెతో కానీ వెలిగించుకోవాల్సి ఉంటుందండి. నెయ్యితో అయితే చాలా మంచిది. ఇంకా పాసిబుల్ ఉంటే ట్రై చేయండి, లేదంటే నూనెతో వెలిగించండి. ఇప్పుడు నేను దీపదానం కోసం తయారు చేసి పెట్టుకున్న ఉసిరికాయ దీపాన్ని అయితే వెలిగిస్తున్నానండి. ఇలా వెలిగించాక పూజ పూర్తయ్యాక ఈ ప్లేట్ మొత్తాన్ని పంతులు గారికి అయితే సమర్పించాల్సి ఉంటుంది. చాలామంది ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్క కట్టలాగా 365 ప్యాకెట్ మొత్తం వెలిగిస్తూ ఉంటారు, ఒక్కొక్కరికి ఒక్కొక్కటిలాగా. అలా అవసరం లేదండి, ఇంటి మొత్తానికి ఒకటి వెలిగిస్తే సరిపోతుంది. ఈ విషయం చాలామందికి తెలియదండి. మామూలుగా గుళ్ళల్లో చూస్తూ ఉంటాం కదా, ఎంతమంది ఉంటే అన్ని ప్యాకెట్స్ తీసుకొస్తూ ఉంటారు. అలా అయితే చేయాల్సిన అవసరం లేదండి. ఇదైతే నేను పర్టికులర్గా చెప్పాలి అనుకున్నాను, అందుకే చెప్తున్నాను. ఇంటికి ఒకటి వెలిగిస్తే ఆ పుణ్యం అనేది అందరికీ వర్తిస్తుందండి. ఇప్పుడైతే నేను హారతి సమర్పిస్తున్నాను దేవుడికి.
భోలా శంకరుడికి బిల్వపత్రాలు కూడా చాలా ఇష్టం కదండి, అందుకే బిల్వపత్రం తీసుకొచ్చి పెట్టానండి. మీకు అవైలబుల్ ఉంటే ట్రై చేయండి, లేదంటే వదిలేసేయండి. Thank you for watching అండి. Thank you so much.